Hi hello friends, welcome back to Nisanth 2021 Vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. చూస్తున్నారు కానీ వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అయితే లేరు ఫ్రెండ్స్. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే కొట్టేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మన ఛానల్ ఎక్కడికో తీసుకెళ్తుంది అనమాట. మనం చెప్పాను కదా వీడియోలోనే మన కొత్తింటి పని స్టార్ట్ అయితే చేసామని చెప్పేసి, దారి మంది అదే గడప పూజ అయితే చేసామని చెప్పేసి, అందుకని చెప్పేసి మేస్త్రులు వస్తున్నారని చెప్పేసి ఈ రోజైతే వాళ్ళకి ఆల్రెడీ 2-3 టైమ్స్ అయితే తిరిగేసాను కిందకి పైకి. కాకపోతే మళ్ళీ ఇంకోసారి వాళ్ళకి 11:30 అలా అవుతుందన్నమాట. వాళ్ళకి టీ పట్టుకెళ్దాం అనుకున్నాను, కాకపోతే వాళ్ళు డ్రింక్స్ కావాలన్నారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళకి మళ్ళీ కిందకు వచ్చి డ్రింక్స్ అయితే పట్టుకెళ్ళాను. ఎండకి కిందకి పైకి తిరిగేటప్పటికి నాకు కనిపించింది బొమ్మ అని చెప్పొచ్చు అనమాట. విపరీతంగా నీరసం వచ్చి ఆవేశం వచ్చేస్తుందని చెప్పేసి కాసేపు అయితే అక్కడ కూర్చున్నాను. మళ్ళీ వాళ్ళు ఏమొచ్చి ఏదో కావాలన్నారు, మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ పైకి రావాలన్నమాట. మళ్ళీ కిందకైతే వెళ్ళాను, షాప్కి అయితే వెళ్ళాను అనమాట ఈసారి. ఎందుకంటే వాళ్ళు అదే వాళ్ళకి సంబంధించింది పౌచా ఇదేంటో అంటారు, స్పాంజ్ అంటారు అనుకుంటాను, స్పాంజ్ అయితే తీసుకురమ్మన్నారనమాట. మళ్ళీ పైకి ఎక్కుతున్నాను, నాకైతే చుక్కలు కనిపించాయని చెప్పొచ్చు. కిందకి పైకి ఏ 4-5 సార్లు తిరిగి ఉంటాను. ఎండ మామూలు టైంలో తిరగచ్చు, తిరగలేమో తర్వాత విషయం, కానీ ఎండకాయ అస్సలు తిరగలేకపోయాను అనమాట. నీరసం అయితే విపరీతంగా వచ్చేస్తుంది అనమాట. చాలాసేపు అయితే అక్కడే కూర్చొని ఉండిపోయారు. వాళ్ళైతే నెమ్మదిగా పని అయితే చేసుకుంటున్నారు, తెలిసిందే కదా పని వాళ్ళంటే అలాగే ఉంటారు. మళ్ళీ ఇంటికి ఇక్కడ ఎంతసేపు ఉంటారులేండి, ఇంటికి వెళ్ళి ఆఫ్టర్నూన్ రండి అని చెప్పేసి అనేటప్పటికి మళ్ళీ కిందకు వస్తూ ఉంటాం. నేను వెళ్ళే దారిలో వచ్చే దారిలో మామిడి చెట్టు ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. తెంపనేదో మా అమ్మ అక్కడే ఉంటుంది. అసలు ఇంటికి భోజనానికి అయితే వచ్చాను. మా అమ్మగారు వేడి వేడిగా ఏమొచ్చి ఇది పాలకూర కొన్నారు, పాలకూర పప్పు వండారేమో అనుకున్నాను, కానీ తోటకూర ఫ్రై అయితే చేశారనమాట. వేడివేడిగా రసం అండ్ తోటకూర ఫ్రై చేసుకొని అయితే తినేసాను. అప్పటికే మా పిల్లలు పడుకున్నట్టున్నారు ముగ్గురు కూడా. తెలిసిందే కదా నేను ఉంటే రచ్చ రచ్చ చేదురు, నేను లేను కదా. టైం అయితే మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకునేటప్పటికి 3:30 అలా అవుతుంది. మళ్ళీ వాళ్ళ కోసం అని చెప్పేసి పెరుగు అయితే మజ్జిగ, ఎండ కదా విపరీతంగా కాస్తుంది కదా, మజ్జిగ అయితే కలిపి తీసుకెళ్తున్నాను అనమాట. కాస్త తెలిసిందే కదా మసాలా మజ్జిగ అయితే ప్రిపేర్ చేశాను అనమాట వాళ్ళ కోసం. మళ్ళీ వెంటనే వచ్చేసాను, ఎందుకంటే మా అమ్మగారి జీడి తోట ఉందని చెప్పాను కదా మనకు మీకు చాలా వీడియోలో, జీడి తోటకి వెళ్తాను రా పిల్లలు చూసుకుంది కానీ అని చెప్పేసి అనేటప్పటికి మళ్ళీ నేను కిందకు వచ్చేసాను అనమాట. మా అమ్మగారు అయితే తీసుకొచ్చారు జీడి పళ్ళని, విపరీతంగా పిక్కలు ఉన్నాయన్నమాట. పళ్ళు అయితే కొద్దిగా తీసుకొచ్చారు, ఎందుకంటే అన్ని పాడైపోతూ ఉంటాయి కదా కిందన పడిపోయి, కొన్ని బాగున్న పళ్ళు మాత్రమే తీసుకొచ్చారు. చాలా రోజులు అయింది తిని అని చెప్పేసి కడుగుతున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఒకటి స్వీట్గా, పుల్లగా, ఒగరగా, ఉప్పగా ఒక్కొక్కలాగా ఉంటాయన్నమాట. మళ్ళీ పని ఎంతవరకు వచ్చింది ఏంటని చెప్పేసి మళ్ళీ కొండెక్కాను అనమాట. ఈసారి అయితే కంప్లీట్ అయితే చేస్తారు, వాళ్ళైతే ఫోన్ చేశారనమాట. కంప్లీట్ అయిపోయింది రండి ఒకసారి చూసుకుందరు కానీ అమౌంట్ ఇద్దరు కానీ అని చెప్పేటప్పటికి మళ్ళీ వెళ్ళాను. మా పిల్లలు చూడకుండా వెళ్ళాలి, చూసేటట్టు వెళ్ళామా ఇంక అంతే సంగతులు అని చెప్పాలి. ఎందుకంటే గోల గోల చేసి రచ్చ రచ్చ చేస్తారనమాట. మామూలు టైంలో అమ్మనైతే పట్టించుకోరండి. బయటికి ఎక్కడికైనా వెళ్తానంటే చాలు నన్ను అస్సలు వదలరు, పీకి భాగం పెడతారని చెప్పొచ్చు అనమాట. ఇంతవరకు వచ్చిందనమాట మన ఇల్లు కన్స్ట్రక్షన్ అనేది, కొత్త ఇల్లు. అక్కడ ఉన్న సామాన్లు ఉదయం పట్టుకెళ్ళినవన్నీ అయితే వచ్చేటప్పుడు తీసుకొని వచ్చేసాను అనమాట. ఫ్లాస్కులు, గ్లాసులు, కప్పులు అవన్నీ కూడా. I hope నేను తీసిన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను.